నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చక్కగా వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రతిరోజు వీడియో పెట్టడం అలవాటు చేసుకున్నాను. ఏదో ఏదో ఊరి ప్రయాణము లేదా ఏదైనా ఫంక్షన్లు ఉంటే అర్జెంటుగా వీడియో చేయలేకపోతే దానికి మాత్రమే నేను వీడియో చేయలేకపోతే చేయనండి. చేసే వీలుంటే మాత్రము ఎలాగైనా కొద్దిగైనా టైము దొరికించుకొని ఆ టైంలో నేను వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటాను. ఎందుకంటే చూసేవాళ్ళు, నా వీడియోని చూసేవాళ్ళు ఏదో ఆంటీ కానీ అమ్మ కానీ అనేవాళ్ళు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమైనా సరే, ఇంకా వాళ్ళ వల్ల ఇంకెవరికైనా కొన్ని సమాచారాలు అందించడానికి నేను ఏదో రకంగా ఒక వీడియో అయితే రోజు పెడుతూ ఉన్నాను. దానికి మీ ఆదరణ కావాలి, మీ మంచి బంధుత్వం కావాలి. ఇవన్నీ మనం కోరుకునేటివి. ఏమిటంటే మన బంధువుల కంటే ఇప్పుడు యూట్యూబ్లో దొరికిన మనం సంపాదించుకున్న బంధుత్వము మన కోసము ఎదురు చూస్తున్నారు, మన వీడియో కోసము ఎదురు చూస్తున్నారంటే ఎంత అద్భుతంగా మనం భావించాలి. దానికోసం నేను ఎలాగైనా సరే టైము కేటాయించుకొని, కొద్దిగా పెద్ద వయసు కదా, ఏదో ఒక సమస్యలు ఏదో ఒకటి ఎదురైనప్పుడు నేను కొద్దిగా వీడియోను పెట్టలేకపోతున్నాను. కానీ వీలైనంత మాత్రం వీడియో అయితే పెడుతూ ఉంటానండి. యూట్యూబర్లు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో మాత్రం ఎండాకాలంలో మన శరీరము వేడిని తట్టుకోవాలంటే ఒక్కొక్కరికి విపరీతమైన వేడి ఉంటుందండి. ఒక్కొక్కరికి చెప్తున్నాను, అందరికి కాదు, ఒక్కొక్కరికి విపరీతమైన వేడి ఉంటుంది. ఈ రోజుల్లో ఇంకా ఏసీ లేని మనుషులు లేరు. మనుషులు లేని ఏసీ అయినా ఉందేమో కానీ ఏసీ లేని మనుషులు లేరు. అలా మనం క్రియేట్ చేసుకున్న మన శరీరాన్ని, ఒకప్పుడు ఫ్యాన్లు కూడా ఉండేటివి కాదు పూర్వకాలంలో. మా చిన్నతనంలో ఫ్యాన్ అన్నమాటనే తెలియదు. ఎవ్వరో బాగా డబ్బు ఉన్న వాళ్ళ వాళ్ళ ఇంట్లో తప్పితే ఎవరింట్లో ఫ్యాన్ ఉండలేవు. ఎండాకాలం మొదలైందంటే, శివరాత్రి అయిపోయిందంటే ఇంకా ఆ రోజుల నుంచి ఇంకా బయట అరుగుల మీదనే పడుకునే వాళ్ళము.
అరుగులంటే ప్రత్యేకంగా ఊర్లలో అరుగులు ఉంటాయండి. అరుగులు లేకపోయినా మంచాలు వేసుకోనో లేకపోతే కిందైనా సరే పేడ నీళ్ళు కల్లాపు జల్లి ఉంటుంది కదా, బాగా నేల గట్టిగా ఉంటుంది, అక్కడ సాపలు అవి ఇవి వేసుకొని మంచిగా చక్కగా ఆరు బయట ఆకాశంలో చుక్కల్ని చూసుకుంటూ ఎంత బాగా ఉండేదండి. ఆకాశంలో చుక్కలు చూడాలంటే మేము చిన్నపిల్లలప్పుడు మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇంకా మా రిలేటివ్స్ పిల్లలు అందరం కలిసి ఆరు బయట పడుకొని చక్కగా చిన్న చిన్న కథలు చెప్పుకుంటూ, ఎవరికి వచ్చినాయి వాళ్ళ కథలు చెప్పుకుంటూ ఆకాశంలో చూసుకుంటూ నిద్రపోయే వాళ్ళము. ఆకాశంలో చుక్కలు ఎంత అందంగా ఆహ్లాదంగా కనిపిస్తూ చక్కగా ఆరు బయట పడుకోవడం అంటే అప్పుడు రోజుల్లో ఉండేది. ఇప్పుడు రోజుల్లో పల్లెటూరులో కూడా కొద్దిగా ఇబ్బంది అయ్యి ఇంట్లోనే పడుకుంటున్నారు. ఎవ్వరో చాలా తక్కువ అండి. కానీ మేము చిన్నపిల్లలప్పుడు మాత్రము ఎప్పుడు ఈ చలి పోతుందా, ఎప్పుడు బయట పడుకోవాలా అన్నట్టు మాకు ఉబలాటం ఎక్కువ ఉండేది. అయినా కానండి బయట పడుకున్నంత శ్రేయస్కరము, ఆరోగ్యకరము ఇంకొకటి ఉండదండి. బయట మనకు ఇంటి ముందు ప్లేసు తక్కువ ఉన్నా మేడలు ఉన్నవాళ్ళు మేడల పైన పడుకునేవారు. మేము చిన్నప్పుడు అట్లా పడుకునేవాళ్ళము, కింద పడుకునేవాళ్ళము. ఎవరి ప్లేస్ వాళ్ళు బుక్ చేసుకునేవాళ్ళం సాయంకాలం కాగానే. ఇంకా ఆ ప్లేస్లో ఇంకా ఎవరు పడుకోకూడదు. పిల్లలు పిల్లలు అందరం గొడవ పెట్టుకునే వాళ్ళం. ఒక్కరోజు ఒక్కరు ప్లేస్ మారిండ్రనుకో ఇంకా పిల్లలు పిల్లలు అందరము గొడవ పెట్టుకునేవాళ్ళము. నా ప్లేసు నాకు ఇచ్చేసేయాలని ఇట్లా గొడవ పెట్టుకొని పెద్దవాళ్ళతో తిట్లు తిని తన్నులు తిని ఇలా భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. అవన్నీ ఇప్పుడు చిన్నతనం మా విషయాలన్నీ గుర్తుకొస్తుంటాయి ఎండాకాలము అంటే. ఇంకా చలికాలం వర్షాకాలం అంటే మనం ఎప్పుడు ఇంట్లోనే ఉంటాము. ఎండాకాలం అంటే ఎంజాయ్ అంత బాగుంటుంది. అలా ఒక్కరి ప్లేస్ ఒక్కరు వాడుకోకుండా టైం కాగానే సాయంకాలము ఇప్పుడులాగా 12 1 గంట అలా కాదండి. అప్పుడు ఏ టీవీలు లేవు, ఏ సెల్ ఫోన్లు లేవు. మా అంటే ఒక రేడియో ఉండేది. రేడియో, ఆకాశవాణి రేడియో. అవి విజయవాడ కేంద్రం అని, హైదరాబాద్ కేంద్రం అని, కడప కేంద్రం అని ఇలా దాంట్లో కొన్ని కొన్ని రైతుల గురించి, పంటల గురించి, ఆరోగ్యాల గురించి, చిన్నపిల్లలు బాలానందము, ఇలాంటి ప్రోగ్రాములు వస్తూ ఉంటే ఈ ప్రోగ్రాం వస్తుంది అని చెప్పి రేడియోల దగ్గర కూర్చునే వాళ్ళం. అట్లా ఉండేది మా సరదాలు, మా ఎంజాయ్మెంట్లు. చాలా అద్భుతంగా ఉండేది ఆ వాతావరణము, ఆ సిచ్యువేషన్లు.
ఇక రేడియో పెట్టుకొని చిత్రలహరి అని వచ్చేది. ఆ చిత్రలహరి వినేది పాటలు. ఆ పాటలు మా అంటే ఒక అరగంట సేపు వస్తాయి సినిమా పాటలు. ఆ తర్వాత చిన్నక్క, ఏకాంబరం ఇలాంటి వాళ్ళన్నీ చిన్న చిన్న ముచ్చట్లు చెప్పేవాళ్ళు. ఇంకా బాలానందంలో అయితే చిన్న చిన్న పిల్లలతోటి పాటలు పాడించేది. చిన్న చిన్న పాటలు, నాటకాలు అట్లా వేపించి రేడియోలో వచ్చేవి. అవే వినేవాళ్ళం. అంతవరకే తృప్తి ఉంది, ఆనందం ఉంది, ఎంతో మేము ఫీల్ అయిపోయేవాళ్ళం. అలా ఇప్పుడు కాలంలో చాలా అసలు ఎంత ఫ్రీగా ఉన్నా కూడా బయట పడుకునే రోజులు కావు. ఏంటంటే జనాభా పెరిగే కొలది భయం అనేది ఏర్పడింది. ఎందుకంటే బయట జరిగే అఘాయిత్యాలు అలా ఉన్నాయి. ఏ ఆడది కనపడినా, ముసలి ఆడవాళ్ళు కనపడినా, వయసు వాళ్ళు కన్నా, పిల్లలు కనపడ్డా అత్యాచారాలకు గురవుతున్నారు. అది కూడా ఒక 50% ప్రాబ్లమే అనుకోవాలి. అలా అని కూడా పల్లెటూరులో కూడా భయపడుతున్నారు. ఏ తాగొచ్చి ఏం చేసినా కూడా భయమే కదా. తాగుబోతులు పల్లెటూరులో కొద్దిగా తాగుబోతులు తిరిగి అర్ధరాత్రిలో కూడా తిరుగుతుంటారు. అందరూ బయట పడుకునే టైం కదా, తిరుగుతూ అలా భయపెడుతూ ఉంటారు. అలాంటి భయాలు కూడా అప్పట్లో ఇప్పుడు అప్పుడు లేవు, ఆ భయాలే లేవు. అప్పుడు ఎంత హాయిగా పడుకునే వాళ్ళము. 7 అయిందంటే భోజనం, 10, 11, 12 అయినా ఇప్పుడు భోజనాలు చేసే పరిస్థితి లేదు. అప్పుడు 7 అయిందంటే భోజనం చేసేయాలి, భోజనం చేయాలి. 8 గంటల వరకు పక్కలేసేయాలి. ఇంకా ఉదయం అంటారా, ఉదయముతో తొందరగా లేసేవాళ్ళం, 5ంటికే లేసేవాళ్ళం. ఇంకా కొద్దిగా చిన్నపిల్లలు అయితే లేటుగా లేసేవాళ్ళు. ఇంకా తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయితే ఇంకా పొలం పనులు అవి ఉంటాయి కదా, వాళ్ళు కూడా అదే టైంకు 5 గంటలకే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని అలా కాలం అనేది అట్లా డిసైడ్ చేసుకునేవాళ్ళు. ఇంకా ఇప్పుడు పరిస్థితుల డ్యూటీలకు ఏ రాత్రి ఏ 2 గంటలకు వస్తారో 3 గంటలకు వస్తారో తెలియదు. ఆ క్యాబులు ఎప్పుడొచ్చి ఇంటి ముందు ఆగుతాయో తెలియదు. డ్యూటీలు ఎప్పుడు ఎప్పుడు ఏ డ్యూటీ మారుతుందో తెలియదు. నిద్రలు లేవండి ఈ కాలంలో, నిద్రలు లేవు. జాబులు ఎంత డబ్బు సంపాదించినాము అనేది కాదు, ఆరోగ్యం ఎంత కాపాడుకుంటున్నారు, ఎంత నష్టపోతున్నారో. ఇప్పుడు యువత అన్ని ఇబ్బందులు పడుతున్నారు నిద్ర లేక. డ్యూటీల మీద డ్యూటీ చేసి నడుములు పోయి ఒక్కొక్కరికి వెన్నుపోటు అనారోగ్యాలు వస్తూ చాలా చాలా ఫీలింగ్స్ అవుతుంది. తలనొప్పులు, మైగ్రేన్ ఇలాంటివన్నీ రోగాలు ఒకదానికొకటి ముడిపడి వచ్చేస్తున్నాయి ఇప్పుడు. పూర్వకాలంలో ఎంత హాయిగా ఉండేవాళ్ళమండి. ఏ ఫ్రిడ్జ్ నీళ్ళు లేవు, ఏ కూల్ వాటర్ లేవు. చక్కగా ఏదైనా మంచి కుండ కానీ లేదా ఏది లేదంటే బిందెకు తడిగుడ్డ చుట్టి ఇసుక అడుగున ఇసుక పోసి, ఆ ఇసుకను తడిపి అడుగున ఇసుక పోసి నేలపైన ఒక చెట్టు కింద, ఇంటి ముందు చెట్లు ఉంటాయి అప్పుడు తప్పనిసరిగా చెట్లు ఉండేవి. ఆ చెట్టు కింద ఇసుక పోసి ఆ ఇసుక మీద ఆ బిందె పెడితే నీళ్ళు అనేది చల్లగా అయిపోయేది. ఎంత కుండలో నీళ్ళ కంటే అంత చల్లగా అయిపోతాయి. అట్లా ఉండేది వాతావరణం. అక్కడే తాగేది చక్కగా, మళ్ళీ అయిపోతే మళ్ళీ ఆ బిందె నింపుకునేది. అలా ఉండేది పరిస్థితి. ఇప్పుడు ఏమైంది, కాలానుగుణంగా అన్నీ ఆటోమేటిక్ చెప్తున్నాం కదా. ఏ కూల్ డ్రింక్స్లో చూడు ఐస్ క్రీమే, ఏ కూల్ డ్రింక్స్లో చూడు ఐసులే. చల్లదనం లేనిది శరీరం పనిచేయట్లేదు, ఏసీలు లేనిది పని చేయట్లేదు, ఫ్రిడ్జులు లేనిది పని చేయట్లేదు. ఒకప్పుడు కూరగాయలు సంతాని జరిగేదండి. వారం రోజులకు ఒకసారి అని ఊర్లలో పల్లెటూరులో సంతాని జరిగేది. ఆ ఒక్కరోజు కూరగాయలు తీసుకొచ్చుకున్నామంటే మళ్ళీ సంత వచ్చేంత వరకు కూరగాయలు అనేది స్టాక్ తెచ్చి పెట్టుకునేవాళ్ళు. ప్రతి ఒక్క కూరగాయ ఏది ఇష్టం ఉంటే ఆ కూరగాయలన్నీ తెచ్చి పెట్టుకునేది. మరి వాడిపోయేటివి కాదు. ఎందుకో మరి, ఎందుకంటే అక్కడ పొలాలలో తాజాగా తెచ్చి అమ్మిన కూరగాయలు కాబట్టి కొంతకాలం నిల్వ ఉండేటివి. ఇప్పుడేంది, మనకి ఎక్కడి నుంచి వచ్చేదే మార్కెట్కి వచ్చేదే అంత టైం అంటే, ఆ తర్వాత మనకు మన ఇంటి దాకా చేరేది ఎంత టైం పడుతుందో. అలా అని కూరగాయలు, తర్వాత కూరగాయలకు వేసే మందులు, నానా గట్రా ఇవన్నీ విపరీతంగా అనారోగ్యాలకు గురిగాక తప్పటం లేదు. అప్పుడు తాజా కూరగాయలు తాజాగా అమ్మేవాళ్ళు, వారం రోజులు కూడా నిలవ ఉండేది. పచ్చిమిర్చి, ఈ వంకాయ, ఇలా టమాటాలు ఇవన్నీ తెచ్చిపెట్టుకునే వాళ్ళం కదా, వారం రోజుల వరకు అట్లానే ఉండేవి. ఇంకా ఉన్న కూరగాయలు ఉన్నాయనుకో, తక్కువైన కూరగాయలు మళ్ళీ తెచ్చిపెట్టుకునేవారు, అట్లా ఉండేది. ఇప్పుడు ఏందో ఫ్రిడ్జుల్లో పెట్టినా వేస్టే. ఫ్రిడ్జ్లలో పెడితేనండి ఈ ఎండాకాలము కవర్లలో చెమట చెమట ఆ కూరగాయలు తీస్తుంటే నీరు నీరు, అవన్నీ అనారోగ్యాలకు దారి తీయడమే కదా. ఆ కూలింగ్ అంతా దానికి పట్టి రోగాలు వచ్చే పరిస్థితే కదా. ఇవన్నీ ఒకప్పుడు ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు. అందుకనే కాలము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియదు కదా. మీకు నచ్చినట్లయితే మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం అండి. నేను చెప్పినవి ఎండాకాలం ముచ్చట్లండి.